ఎండాకాలం ఎర్రటి ఎండలో నీరసంగా ఇంటికి చేరుకున్న సోమయ్య అతని భుజాన ఉన్న కండువాతో నుదుటికి పట్టిన చెమటను తుడుచుకుని భారంగా నిట్టూరుస్తూ కుర్చీలో నిస్సత్తువుగా కూలబడ్డాడు. వంటింట్లో ఉన్న సోమమ్మ భర్త వచ్చినట్టున్నాడని గబగబా గూట్లో ఉన్న గ్లాసుని అందుకుని కుండలోని చల్లటి నీళ్లను తీసుకుని వడివడిగా నడుస్తూ భర్తను సమీపించి మంచినీళ్లు అంటూ నీళ్ల గ్లాసు అతని చేతికి ఇచ్చి ఆతృతగా అతని ముఖంలోకి చూసింది. భార్య వైపు చూడకుండానే గ్లాసుని అందుకొని గుక్కెడు నీళ్లు గొంతులోకి పోనిచ్చి మళ్లీ దిగాలుగా ఆలోచనలోకి వెళ్లిపోయాడు సోమయ్య. సోమమ్మ ఎల్లిన పని అయినట్లేనా అని అడిగింది సన్నని గొంతుతో. సోమయ్య భార్య కళ్ళలోకి చూసి ఒక్క నిట్టూర్పు విడుస్తూ అయ్యింది అన్నట్టుగా తలాడించాడు. అలా చూస్తున్నప్పుడు భర్త కళ్ళలోని నీటి పొర సోమమ్మ మనసుని చివుక్కుమనిపించింది. అతని భుజంపై ఆమె అరచేతిని ఉంచి బాధపడకయ్యా అంది. బాధపడకుండా ఎట్లుంటానే? ఇన్నేళ్ల సంధి మన గేదెలే మనకు జీవనాధారమైనాయి. అవి ఇచ్చే పాలు పేడతోని నాలుగు రాళ్లు సంపాదించుకుని కడుపు నింపుకోగలుగుతున్నాం. ఇన్నేళ్లు కన్నబిడ్డల్లాగా సాగుతున్న గేదెలను ఇయాల ఎవరికో అమ్మేయాల్సిన పరిస్థితి వచ్చింది ఉద్వేగంగా అన్నాడు సోమయ్య. పిల్ల పెండ్లి కొరకే కదయ్యా ఇదంతా. పెద్దింటి సంబంధం, పిల్లగాడు పట్నంలో పెద్ద నౌకరి. ఇట్లాంటి సంబంధం మళ్ళా దొరకదు. మన పిల్ల సుఖపడతాదనే కదయ్యా ఈ నిర్ణయం తీసుకున్నాం. నీవిక దాని గురించి చింత చేయకు. పైసలు కూడబెట్టి గేదెలను మళ్ళా తెచ్చుకుందాంలే. మనమిట్లుంటే పిల్ల బాధపడతది, పెండ్లే వద్దంటది అంటూ భర్తకు నచ్చచెప్పి ధైర్యం చెప్పింది సోమమ్మ. భార్య మాటలు సోమయ్యకు కొంతవరకు ఉపశమనమిచ్చాయి. నిజానికి భర్తకు ధైర్యం చెప్పడం కోసం పైకి అలా చెప్పినా కన్నబిడ్డలాంటి గేదెలను అమ్మేయాల్సి వచ్చినందుకు మనసులోనే విలవిల్లాడింది. తాను భర్త సుఖదుఖాల్లో తోడు నీడై అతనికి బలమై అవ్వాలి కాని బలహీనతగా మారొద్దన్నదే సోమమ్మ ఆలోచన.